Hyderabad Medipally police station పరిధిలో 10 రోజుల క్రితం ఒక వ్యక్తి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ వ్యక్తిని అతడి భార్య, ఆమె ప్రియుడు కలిసి హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారించారు. అయితే ఆ వ్యక్తి ఎలా చనిపోయారు, భార్యే హత్య చేసినట్టుగా పోలీసులు ఎలా గుర్తించారు అనే వివరాలు ఇలా ఉన్నాయి. వికే అశోక్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో లాజిస్టిక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతడికి 12 ఏళ్ల క్రితం పూర్ణిమతో వివాహం జరిగింది. అశోక్ పూర్ణిమ దంపతులకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ప్రస్తుతం వారు Medipally Police Station పరిధిలోని బోడుప్పల్ బృందావనం కాలనీలో నివాసం ఉంటున్నారు. మరోవైపు పూర్ణిమ ఇంటి వద్దే ఉంటూ పిల్లలకు ట్యూషన్ చెప్తుంది. అయితే గతేడాది వారి ఇంటికి కొంత దూరంలో ఉండే మహేష్ అనే నిర్మాణ కార్మికుడితో పూర్ణిమకు వివాహేతర సంబంధం ఏర్పడింది. భార్య పూర్ణిమ తీరుపై అశోక్కు అనుమానం వచ్చింది. ఈ క్రమంలోనే భార్యను ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అయితే ఈ క్రమంలోనే ప్రియుడితో వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న భర్త అశోక్ను తొలగించాలని పూర్ణిమ భావించింది. ఇందుకోసం ప్రియుడు మహేష్తో కలిసి నెల క్రితమే స్కెచ్ వేశారు. మరోవైపు అశోక్ను చంపేందుకు సాయం చేయాలని తన స్నేహితుడు సాయి కుమార్ను మహేష్ కోరాడు. ఇందులో భాగంగా మహేష్, సాయి కుమార్లు డిసెంబర్ 11న పూర్ణిమ ఇంటికి చేరుకున్నారు. ఆ రోజు సాయంత్రం అశోక్ ఇంటికి రాగానే పూర్ణిమ, మహేష్, సాయి కలిసి అతడిని హత్య చేశారు. ఆ తర్వాత పూర్ణిమ తన భర్త గుండెపోటుతో మృతి చెందాడని తెలిపింది. తన భర్త ఇంట్లోని బాత్రూంలో అపస్మారక స్థితిలో పడి ఉన్నాడని, మల్కాజ్గిరిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అతన్ని పరీక్షించిన వైద్యులు మరణించినట్లు తెలిపారని చెప్పుకొచ్చారు. అయితే దర్యాప్తులో భాగంగా మృతదేహంపై చెంపలు, మెడపై గాయాల గుర్తులు వంటి అనుమానాస్పద గాయాలు కనిపించాయని, ఇది మరణానికి గల కారణంపై అనుమానాలను రేకెత్తించిందని పోలీసులు తెలిపారు. ఇక పోస్టుమార్టంలో గొంతుకు ఉరి బిగించడంతో అశోక్ మరణించినట్లు నిర్ధారణ అయింది. డిసెంబర్ 11న అశోక్ పని నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మహేష్, సాయిలు అతడిని పట్టుకుని దాడి చేశారు. అదే సమయంలో అశోక్ కాళ్లను పూర్ణిమ గట్టిగా పట్టుకుంది. మహేష్ చున్నీతో అశోక్ ఉరి బిగించి చంపేశాడు. హత్య తర్వాత నిందితులు అశోక్ బట్టలు మార్చి సాక్ష్యాలను నాశనం చేయడానికి నేరానికి సంబంధించిన వస్తువులను పారవేశారు అని పోలీసులు తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్, సాంకేతిక ఆధారాల కారణంగా మృతుడి భార్యను, ఆమె ప్రియుడిని, మరొకరిని అరెస్టు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. పూర్ణిమ, మహేష్, సాయి కుమార్ను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
వీళ్ళ అన్న చనిపోయింది. వీళ్ళ పెద్దన్న మాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసిన 4 మినిట్స్కి మేము ఇక్కడ ఉన్నాం. మేము ఇక్కడే ఉంటాం పక్కన. రాగానే డెడ్ బాడీ ఇట్లా కింద పడి ఉన్నది అట, మంచిగా నిద్రపోయినట్టు మంచిగా పడి ఉన్నది. మాకేమో బాత్రూంలో పడిందని చెప్పినారు. మేము కొంచెం డౌట్ వచ్చేసి మేము 108 ఫోన్ చేసినాం. 108 ఫోన్ అంబులెన్స్ రాగానే హాస్పిటల్ తీసుకుపోయినారు. మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నారు. ఇక అక్కడ పోస్ట్ మార్టంలో అవన్నీ చేస్తుంటే వాళ్ళ భార్య ఆపింది, పోస్ట్ మార్టం చేయొద్దు, ఎందుకు అవసరమా అది ఇట్లానే ఆపినారు. ఇంకా ఎవరో ఉండే అంట, అది మాకు క్లియర్గా తెలియదు, థర్డ్ పర్సన్. పోస్ట్ మార్టంలో ఇక అన్నీ చేసి పోలీస్ ఎంక్వైరీ అవన్నీ చేసి ఒకరోజు వచ్చినారు కూడా. చనిపోయిన నెక్స్ట్ డే పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ కూడా చేసినారు. చేసి ఇక ఇప్పుడు ఈరోజు ఇది కథ.
ఇంట్రోగేషన్ 11 డేస్ గురించి ఆగారు. వచ్చి పట్టుకుని వెళ్ళారు. ఈవెన్ కూడా తీసుకెళ్లారు నిన్న కస్టడీలో.
ఆ! ఇది మర్డర్ అని ఎప్పుడు తెలిసింది మీకు?
నిన్ననే తెలిసింది.
మాకు మర్డర్ అన్నది క్లియర్ ఇన్ఫర్మేషన్ నిన్న, అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు కదా, కానీ బాడీని చూస్తే మాకు తెలిసింది అది దెబ్బలు తగిలిన బాడీ, హార్ట్ అటాక్ వచ్చిన బాడీ అయితే కాదు. ఆ డౌట్ వచ్చే మేము అంబులెన్స్లో ఎక్కించి పంపించాము. ఆడ పోస్ట్ మార్టం చేస్తేనే తెలుస్తుంది అని. కానీ ఈమె పోస్ట్ మార్టం వద్దని ఆపింది. కానీ లాస్ట్కి పోస్ట్ మార్టం అయితే అయ్యి తీసుకెళ్లారు. కాకపోతే మాకు బాడీ రావడం కూడా లేట్ అయింది. ఆ పోస్ట్ మార్టంలో డౌట్ వచ్చి ఆపారు. బాడీ రిలీజ్ చేయడానికి కూడా మాకు టైం తీసుకున్నారు. దాని తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఇంకా దినాలు అవన్నీ అయ్యేలోపు నిన్న 11 డేస్ అయింది. 11 డేస్ వరకు వాళ్ళు వెయిట్ చేశారేమో, ఇంట్రోగేషన్ అయింది. ఇక పట్టుకుని దాన్ని ఆమెను కూడా తీసుకెళ్లారు.
ఇప్పుడు మీ కజిన్ అంటున్నారు కదా! ఇంతకుముందు ఏమైనా హార్ట్ స్ట్రోక్ అలాంటిది ఏమైనా వచ్చిందా?
అన్నయ్యకి ఏ హ్యాబిట్ లేదు, ఏ అలవాటు లేదు, ఏ హెల్త్ ప్రాబ్లము లేదు. ఆయన నా సిగరెట్ తాగడు, డ్రింక్ తాగడు, ఆఫీసు ఇల్లు, మళ్ళీ డయట్ మెయింటైన్ చేస్తాడు. ఆయనకి ఏ అలవాట్లు లేవు.
ఆ!
దాన్ని బయటికి రానియొద్దు, దాన్ని చంపేయాలి, అది జైల్లోనే సావాలి, అదే మాకు కావాలి.
లైఫ్ మొత్తం అందులోనే ఉండాలి.
లైఫ్ మొత్తం, లైఫ్ డెత్ దానికి అక్కడే ఉండాలి, బయటికి రానియకుండా చూసుకోండి.
అసలు ఎంత ఎంత ఆయన ప్రాణం పోయేటప్పుడు ఎంత విలవిలలాడి ఉండాలో ఆ మనిషి.
లేదంటే ఇంకొకరు చస్తారు ఇలానే మా అన్నలాగానే.
ఆ!
ఒప్పుకుంది, ఆమె ఒప్పుకుంది.
ఆమెనే యాక్సెప్ట్ చేసింది రాత్రి.
ఆమెనే ఒప్పుకుంది.
ఆమె యాక్సెప్ట్ చేసిన తర్వాతనే మేమే ఆశ్చర్యపోతున్నాం, ఇదేంది ఇట్లా చేసిందని.
నాకు అసలు ఇంత నమ్మలేము మేము అసలు ఆమె చేస్తుంది.
ఆమె ఒకతే చేసిందంటనా?
వెనకాల ఎంతమంది ఉన్నారో తెలీదు, ఇంట్రోగేషన్ నడుస్తుంది. మరి థర్డ్ పర్సన్ ఉన్నారా లేకపోతే వాళ్ళిద్దరు చేశారా అన్నది.